SammakkaSaralamma తల్లి కూతుల గాథ, MedaramJathara వెనుక ఉన్న అద్భుత చరిత్ర, ధైర్యం, విశ్వాసం, ఆరాధనకు ప్రతీకైన ఈ కథ. ఎప్పుడో చాలా కాలం క్రితం మన వన్య ప్రాంతంలో నివసించే గిరిజనులు పంటలు పండించుకొని జీవించేవారు. ఆ సమయంలో వారిపై Kakatiyuలు రాజులు భారీ పన్నులు వేయడంతో గిరిజనులు తీవ్రంగా బాధపడేవారు. ఆ సమయంలో గిరిజనుల రక్షకులుగా సమ్మక్క అనే మహాశక్తివంతురాలు, ఆమె కుమార్తె సారలమ్మ ముందుకు వచ్చారు. తల్లి కూతుళ్ళిద్దరు సాధారణ స్త్రీలు కాదు, వాళ్ళలో దైవశక్తి నిండి ఉండేది. kakathiya సైన్యానికి ఎదురుగా గిరిజనుల కోసం వీరు ప్రాణత్యాగం చేసి పోరాడతారు. అద్భుతమైన శక్తుల వల్ల వారిని ఎవరూ జయించలేకపోయారు. చివరికి వారు రక్తసిక్తమైన అరణ్యంలో కనుమరుగైపోయారు. అప్పటి నుండి గిరిజనులు వారిని దేవతలుగా ఆరాధించడం మొదలుపెట్టారు. ఇంతటితో ఆగలేదు. ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి జరిగే MedaramJatharaలో కోట్లాది మంది భక్తులు సమ్మక్క సారలమ్మను దర్శించుకోవడానికి వస్తారు. అడవుల్లో పుట్టిన తల్లి కూతుళ్ల గాథ ధైర్యానికి, విశ్వాసానికి మరియు ఆరాధనకు నిశ్చయక ప్రతీకగా నిలిచింది.